అమెజాన్ ఆఫ్ అలీగఢ్ గా పేరొందిన భారత తొలి మహిళా రెజ్లర్ హమీదా బానుకు నివాళిగా టెక్ దిగ్గజం గూగుల్ ప్రత్యేక డూడుల్ను రూపొందించింది. గూగుల్ తన హోం పేజీని ఆమె చిత్రంతో అందంగా తీర్చిదిద్దింది. 1940, 50 దశకాల్లో క్రీడల్లో పురుషాధిక్యమున్న రోజుల్లో రెజ్లింగ్లోకి అడుగుపెట్టిన ఆమె ఎంతో మంది పహిల్వాన్లను నిమిషాల్లోనే మట్టి కరిపించింది. బాబా పహిల్వాన్ అనే రెజ్లర్ను నిమిషన్నరంలోనే హమీదా బాను ఓడించగా ఆయన రిటైర్మెంట్ తీసుకున్నట్లు గూగుల్ ప్రశంసించింది. రెజ్లింగ్లో తనను ఓడించే తొలి మగవాణ్ణి పెళ్లి చేసుకుంటానని ఆమె విసిరిన సవాల్ను స్వీకరించి పలువురు పురుష రెజ్లర్లు ఓటమి పాలయ్యారు. 1900 సంవత్సరంలో ఉత్తరప్రదేశ్ అలీగఢ్లో జన్మించిన హమీదా బాను 1940 నుంచి 50 వరకు కెరీర్ కొనసాగించింది. ఆ రోజుల్లో అథ్లెటిక్స్లోకి ఆడవాళ్లను ఎక్కువగా రానిచ్చేవారు కాదు. కట్టుబాట్లను దాటుకుని వెళ్లిన హమీదా బాను రెజ్లింగ్కు ఎంచుకొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అందుకే ఆమెకు గుర్తుగా గూగుల్ ప్రత్యేక డూడుల్ను రూపొందించింది.